Welcome to Bhaavath Media news. Nalgonda జిల్లా శాలిగౌరారం శ్రీదేవి వైన్స్ వర్కర్లపై శాలిగౌరారం మండలం బీజేపీ పార్టీ అధ్యక్షుడు తోట వినోద్ కుమార్ మద్యం మత్తులో వైన్స్లోకి వెళ్లి దాడి చేసి గాయపరిచినట్లు వైన్స్ వర్కర్లు బట్టా చిన్నా సైదులు సాయి కుమార్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు పేర్కొన్నారు. మద్యం తాగి వైన్స్ దగ్గరికి వచ్చి వైన్స్ ఓనర్ల పేరు కావాలి, నెంబర్లు కావాలంటూ హల్చల్ చేస్తూ తలకాయ గేటు గుద్దిలోనికి చొరబడి నానా బూతులు తిడుతూ దాడి చేసి ఇద్దరిని గాయపరిచాడు. కులం పేరుతో దూషించిన ఇతన్ని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
ఫస్ట్ ఒక సిగ్నేచర్ ఫుల్ ఐపీ కోటకు బిల్ చెప్పమని చెప్పిన, డబ్బులు తీసుకొస్తాను. మళ్ళీ పోయిండు బండి వేసుకొని, మళ్ళీ బండి వేసుకుని 5 నిమిషాల తర్వాత మళ్ళీ నా దగ్గరకు వచ్చిండు. వచ్చినాక తమ్ముడు సిగ్నేచర్ ఫుల్ అన్న అంటే ఇస్తాను అన్న. తర్వాత మళ్ళీ మీ ఓనర్ కూడా అంట, మీ ఓనర్ మా ఓనర్ ఎందుకన్నా, నీకు ఏమైనా కావాలంటే చెప్పు, నేను తీసుకొచ్చి పెడతా అంటే నీకు జీతం కూడా ఇస్తుండ్రా అది ఇది అని నన్ను అండు. అనేసరికి బాబాయ్ వెనక నుంచి వచ్చిండు. బాబాయ్ వచ్చి నీకు ఎందుకు అవసరం అది ఇది, నీకు ఏం కావాలో డబ్బు అది తీసుకొచ్చి ఇచ్చిపోతారు అంతే అని అనేసరికి ఇక గొడవ అవుతుంది.
అయితే ఆ క్రమంలో నేను వచ్చిన, నేను రాగానే అన్న ఓనర్ దేనికి అవసరం, నీకేమన్నా బాటిల్ కావాలంటే బాటిల్ ఇస్తాం, ఏది కావాలంటే అది ఇస్తాం, అంతవరకే. నువ్వేమన్నా పార్టీ మీటింగ్ పెడుతున్నావు, ఏ నేను మండల ప్రెసిడెంట్ను, బీజేపీ అధ్యక్షుని, గుద్ద దమ్ చేస్తావేంద్రా, గుద్ద నకరాలు చేస్తావు, చెప్తావా చెప్పవా? ఏ అన్న మంచిగా మాట్లాడు, సరిగా మాట్లాడు, అంతవరకు మంచిగా. నువ్వేమన్నా పార్టీ మీటింగ్ ఏమైనా పెడితే నా అన్న గిట్ల సంగతి, గిట్ల పరిస్థితి, తమ్ముడు గిట్ల పార్టీ మీటింగ్ పెడుతున్నా, మీ ఓనర్కి ఇట్లా తెలియపరచు అంటే నేను చెప్పి మాట్లాడతా, అంతవరకు ఏమంటే మాటలు అనవసరంగా. ఏ అమ్మని దెంగుతా, పెండాన్ని దెంగుతా, అమ్మని పుట్టినవు అయితే నువ్వు ఇప్పుడు బయటికి వెళ్ళాలి, నీ గుద్ద సాంది మొత్తది, ఏ లంచోడక నువ్వు రేపటి నుంచి తిరుగుతావురా, రేపటి నుంచి కౌంటర్ చేస్తావురా, నీ గుద్ద సాంది అమ్మకు పుట్టినవు అయితే నువ్వు కౌంటర్లు చేయాలరా, ఏ నువ్వు రారా అని ఇట్లా ఏ గేటు పెట్టి గేటు తీసిండు. వచ్చి లోపలికి వచ్చి ఆ చేయి ఇట్లా బట్టి నేల కూర్చుండు. నేల ఏ అన్న సరిగా మాట్లాడు, అనవసరంగా నువ్వు బయటికి లోపలికి ఏమిటికి వచ్చి నీకేం అవసరం, నీకు ఏదైనా కావాల్సింటే బీజేపీ అధ్యక్షుని అయితే వైన్స్ల మీద దాడి చేయమనరా, వైన్స్లో కొట్టమనరా, కౌంటర్లో కొట్టమనరా, రెక్కాడితే బుక్క. అసంటి వాళ్ళని నువ్వు దేనికి కొడుతున్నావు, బీజేపీ ఇట్నే చేయమందా, నీ అరాచకాలు ఏంది అంటే, ఏ అమ్మ పుట్టిన అయితే నువ్వు ఇప్పుడు బయటికి వెళ్ళాలిరా లంచోడికి, అమ్మని దెంగుతా ఇప్పుడు, అమ్మ పుట్టినవారు నువ్వు అనే పదాన్ని ఈ దౌర్జన్యాలతోటి చేసి నేను గత 20 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్న ఊరు లోకల్లా నేను పనిచేసుకొని బతున్నా. నా దౌర్జన్యాల మీద కఠిన చర్యలు తీసుకొని, చట్టరీతి చర్యలు తీసుకొని, తోట వినోద్ కుమార్ అనే మీద చర్యలు తీసుకొని, కులం దూషించుకొని అమ్మని పెళ్ళాన్ని దెంగుతా అనే పదాన్ని పలజాలతోటి బూతులతోటి దౌర్జన్యం చేసిండు. కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను.
ఆ రక్తం ఎట్లా వచ్చింది?
గేట్ కేసి గుద్దిండు ఇట్లా, ఏ ఇటారా ఇటారా అని గుద్ది గేట్ ఇట్లా గుద్దితే తలకాకు డ్యామేజ్ అయ్యింది, గేట్ రాద్దు.